అందరికీ నమస్కారం. నా పేరు T Vasant Kumar. Central jail RAJAHMUNDRYలో జ్యుడిషియల్ జైలర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు ఒక విశిష్ట వ్యక్తిని గురించి మాట్లాడాలి అని నేను అనుకుంటున్నాను. వారెవరో కాదు, ప్రణవ సంకల్ప యోగా సంస్థ వ్యవస్థాపకులు శ్రీ పతంజలి శ్రీనివాస్ గారు. వారి గురించి నా అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వారు గత 7 నెలలుగా గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు 9 కోవిడ్ సెంటర్లలో వాళ్ళు వ్యాధిగ్రస్తుల మధ్య ఎంతో విశిష్టమైన సేవలు అందించి వాళ్ళ మనోధైర్యాన్ని పెంపొందించి జీవితం పట్ల మంచి దృక్పథంతో అక్కడ ఎంతో సేవ చేసి ఉన్నారు. వీరి గురించి మొదటగా చెప్పాలంటే నాకు 2017-18 సంవత్సరం నుంచి కూడా వీరితో నాకు సాన్నిధ్యం ఉంది. కారణం ఏంటంటే వీరు కేంద్ర కారాగారం RAJAHMUNDRY నందు బెంగళూరుకు చెందిన వ్యాస యూనివర్సిటీ వారి సహకారంతో సుమారు అత్యంత నటోరియస్ క్రిమినల్స్ అయిన 30 మందికి యోగా నేర్పించి వారి జీవితంలో సుమారు 9 నెలల పాటు ఈ కోర్సు కండక్ట్ చేయారు. ఈ 9 నెలల కాలంలో మొదట్లో ఎంతో కఠినాతి కఠినంగా ఉన్న వ్యవహరించిన ఖైదీలు, సహకరించడానికి కూడా నిరాకరించిన ఖైదీలు ఎందరో కూడా క్రమక్రమంగా వారిలో చాలా మార్పులు చూడటం జరిగింది. వాళ్ళ డైలీ రొటీన్ కూడా చాలా సిస్టమేటిక్గా మారిపోయింది. బయట ఎవరైతే ఒక మంచి పౌరుడికి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా అలవర్చుకోవటం చాలా ఉపయోగకరంగా ఉండి ప్రస్తుతం వాళ్ళే గురువులుగా మారి తోటి ఖైదీలకి యోగా నేర్పించే స్థాయికి చేరుకున్నారు. వాళ్ళ జీవిత గమనం ఇప్పటికి కూడా ఉదయం 4:30 నుంచి మొదలవుతుంది. వాళ్ళు ఉదయం 4:30కు లేచి మొత్తం వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని మొత్తం వాళ్ళు యోగా ప్రాక్టీస్ చేసేసి తదనంతరం వాళ్ళు కేటాయించిన పనుల్ని అటెండ్ అయ్యేదానికి డైలీ వెళ్తూ ఉంటారు. ఈ విధంగా వారు ఎంతోమంది ఖైదీలని మార్చడం జరిగింది. అది నాకున్న అత్యంత విశిష్టమైన పరిచయ కార్యక్రమం అది. ప్రస్తుత పరిస్థితుల్లో వారు గుంటూరు జిల్లా వ్యాప్తంగా వారు చేసిన సేవల విషయమై మరోసారి మిమ్మల్ని వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సందర్భంలో మీ అందరికీ కూడా ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. శ్రీనివాస్ గారు వారి యోగా కార్యక్రమాన్ని కరోనా పేషెంట్ల మధ్య కనీసం జాగ్రత్త అయిన మాస్క్ కూడా ధరించకుండా అక్కడున్న సోదరి సోదరిమణులకి, సోదరులందరూ కూడా ఇది తన యోగా ద్వారా ఎలా ఆత్మనిర్భరాన్ని కలిగి ఉండాలి, ఎలా వారి జీవితాల్ని ఇంకా ముందుకు తీసుకుపోగలగాలి, ఆశలు వదిలేసుకున్న పరిస్థితుల్లో వాళ్ళకి జీవితం మీద ఆశ కలిగించేటువంటి పరిస్థితుల్ని కల్పిస్తూ ఎంతో ఆదరణతో కూడిన యోగా కార్యక్రమాన్ని వారు చేస్తున్నారు. ఈ విషయంలో వారి ధైర్యానికి చాలా మెచ్చుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా శానిటైజర్ బాటిళ్ళు, మాస్కులు జేబులు వేసుకొని తిరగాల్సిన పరిస్థితుల్లో వారు కనీస జాగ్రత్త అయినా సరే మాస్క్ కూడా లేకుండా, శానిటైజర్ లేకుండా ఉదయం పూట వారు చేసే యోగా కార్యక్రమాలను కానీ, అవన్నీ పద్మావతి గారు తదితర సోదరీమణులు వాళ్ళు పార్టిసిపేట్ చేసిన విధానం కానీ, వాళ్ళతో కలిసి ఆ కార్యక్రమాల్ని ఎంతో విజయవంతంగా చేసి వాళ్ళ జీవితాల పట్ల ఆశ కోల్పోకుండా వాళ్ళని మా ముందుకి
మనోధైర్యం.
అదే మాదిరిగా వాళ్ళ యొక్క కోవిడ్ పేషెంట్ల యొక్క మనోధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని పెంచుతూ వారు చేసే ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉందని మీకు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగా కార్యక్రమం విషయంలో కానీ దీన్ని కులమతాలు, ప్రాంతీయ అసమానతలకు దూరంగా ఇట్లాంటివి ఏమీ లేకుండా అందరూ కూడా ఆచరించదగ్గ, ప్రతి ఒక్కరూ ఆచరించదగ్గ కార్యక్రమం అని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకొని వాళ్ళ జీవితాలు సార్థకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరింతగా ఈ యోగా కార్యక్రమం ద్వారా ప్రతినిధి శ్రీనివాస గారు 10 మంది ద్వారా ఆశీర్వదింపబడి ఇంకా దిగ్విజయంగా తన కార్యక్రమాలు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. సెలవు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.